ప్రముఖ పుణ్యక్షేత్రం tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు. శ్రీవారిని దర్శించుకున్న భక్తులకు tirumalaలో వివిధ అన్నప్రసాద మండపాల్లో ఉచితంగా annaprasadam అందిస్తూ ఉంటారు. అయితే tirumalaకు వచ్చే భక్తులకు annaprasadamలో వడలు వడ్డించాలని ttd ఇటీవల నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా నెల రోజుల పాటు ప్రయోగాత్మకంగా భక్తులకు annaprasadamలో వడలను వడ్డించారు. దీంతో భక్తుల నుంచి మంచి స్పందన రావడంతో ఇకపై పూర్తి స్థాయిలో అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు శనగపప్పు గారెలు వడ్డించాలని ttd నిర్ణయించింది. తాజాగా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు శనగపప్పు గారెలను వడ్డించారు. ఈ వడ్డింపు కార్యక్రమాన్ని T T D chairman B R Naidu, E O అదనపు ఈవో ప్రారంభించారు. ఇందులో భాగంగా గారెలను స్వామి అమ్మవార్ల చిత్రపటం వద్ద ఉంచి పూజలు చేసిన అనంతరం T T D chairman B R Naidu స్వయంగా తన చేతులతో భక్తులకు శనగపప్పు గారెలను వడ్డించారు. కాగా ఈ గారెలను తిన్న భక్తులు రుచిగా కమ్మగా ఉన్నాయంటూ సంతృప్తి వ్యక్తం చేశారు.
ఈరోజు మీ అందరికీ తెలిసిందే, గతంలో నేను చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ annaprasadam సెంటర్కి వచ్చి భోజనం చేయటం జరిగింది. ఆ సందర్భంగా నా మనసులో ఒక ఆలోచన వచ్చింది, ఇంకొక పదార్థం పెడితే బాగుంటుందని. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళటం, వారు వెంటనే ఆమోదించటం, ఆ తర్వాత అధికారులతో చర్చించి బోర్డు సమావేశంలో ప్రవేశపెట్టి అందరి ఆమోదయోగ్యంతో ఈరోజు మసాలా వడ ఇంట్రడ్యూస్ చేయాలని అనుకున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యరూపం దాల్చింది. దీనికి జనవరి ఇరవయో తారీఖు నాడే ట్రయల్ రన్ వేశారు మన అధికారులు. అది బాగా సక్సెస్ అయింది, చాలా రుచికరంగా ఉందని చెప్పేసి ఫీడ్బ్యాక్ వచ్చింది. దానికి అనుగుణంగానే కొంత సమయం పట్టింది, ఎందుకంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, వంట కావలసిన ముడి సరుకులు అయితేనే ఉంది, దానికి కావాల్సిన సిబ్బంది అయితేనే ఉంది, అవన్నీ సమకూర్చుకోవటం. ఈ రోజు నుంచి ముప్పై ఐదు వేల వేల మందికి వడలు సప్లై చేయాలని అనుకుంటున్నారు. ఇక దీన్ని ఇంకా పెంచి అందరికీ అందుబాటులో తెచ్చేదానికి మన అధికారులు కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో భాగస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది మంచి పరిణామం. భక్తులందరూ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.